హెచ్కే పర్మనెంట్ మేకప్ ఇది ఫేక్ అని పూర్ణిమ గారు, పవన్ గారు ఇంకా చాలామంది నెత్తి నోరు కొట్టుకొని మరి చెప్పినా సరే వాళ్ళు ఇన్ని రోజులు ఎక్కడా పలకంది సడన్గా వచ్చేసి అన్నీ యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళని అంటే న్యూస్ ఛానల్స్ అందరిని పిలిపించుకొని సంతాప సభ పెట్టుకొని మేము మాకు ఈ ప్రూఫ్ ఉన్నాయి, అది ఉంది, ఇది ఉంది, తొక్క తోలు అన్నీ చెప్పిర్రు. ఈరోజు సో ఒక టీవీ యూట్యూబ్ ఇంటర్వ్యూ వాళ్ళు, సో ఛానల్ వాళ్ళు, సో న్యూస్ ఛానల్ వాళ్ళు అనుకోండి, ఒక మినీ న్యూస్ ఛానల్ అనుకోండి, వాళ్ళు వెళ్ళి సడన్ సర్ప్రైజ్గా వెళ్ళి అక్కడ చూస్తే ఒక డాక్టర్ని లేపేశారు. అంటే చంపేయడం అలాంటి ఏం లేదు, బట్ లేదు ఫేక్ డాక్టర్ అంట. నిన్న ఉన్న సర్టిఫికేటు, నిన్న ఉన్న బోర్డు ఇవాళ లేదు. అంటే ఒక్కొక్క ఫేక్ డాక్టర్ని తీసేస్తున్న. అసలు మీ దాంట్లో ఎంతమంది డాక్టర్స్ ఉన్నారు అదేం చెప్పండి కార్తీక్ గారు అనేది నా పాయింట్ అనమాట. ఒక మాట చెప్పాలంటే అసలు ఏది తెలియకుండా బిజినెస్ పెట్టేసి జనాల మీద డబ్బులు దొబ్బేసి మాకు అక్కడ బ్రాంచ్లు ఉన్నాయి, ఆ పలానా చోట బా బ్రాంచ్లు ఉన్నాయి, ఇలాంటి చోట బ్రాంచ్లు ఉన్నాయి, అన్ని పెద్ద పెద్ద వాళ్ళు వచ్చారు, సెలబ్రిటీసు, ఇవన్నీ ఎందుకు? నీకన్నా హర్షిత గారు బాగా మాట్లాడుతున్నారు కవరింగ్ చేయడానికి ప్రతి ఒక్కటి. సో ఇంకా పెద్ద పెద్ద ఛానళ్ళు మేము నిజాన్ని చెప్తాం, నిజాన్ని బద్దలు కూడా చెప్తాం, అబద్ధం మేము అసలు ఎక్కడున్నా సరే బయటికి తీసుకొచ్చి మరి లాగి చూపిస్తామంటారు. అలాంటి వేదాంత్ మీడియా మీరు కూడా మోసపోయారా వేదాంత్ మీడియా గారు అని మీరు నోరు బేస్ ఉండడంలో సరిపోదు. అది నిజమా అబద్ధమా, మీరు నిజంగా ఇంటర్వ్యూ ఇస్తున్నారని అన్ని ప్రూఫ్స్ ఉన్నాయా, మీరు ఒకసారి వెనకాల చెక్ చేసుకొని అప్పుడు మీ ఛానల్లో ఇంటర్వ్యూ తీసుకోండి. అంతేలే కానీ మీరు వాళ్ళు వచ్చినప్పుడు గంగిరెద్దులాగా తలకాయ ఊపేసి ఏం సుఖం? ఇప్పుడు ఒక టీవీ ఛానల్ అంటే ఒక న్యూస్ ఛానల్ వాళ్ళు వెళ్ళారు, అన్నీ చూశారు, అక్కడ ఏం లేవు, డాక్టర్స్ లేవు, పేషెంట్ ఎవరు లేరు అక్కడ, అసలు ఎవరో ఒక మనిషి ఉన్నాడు అంతే, ఒక ఒక స్టాఫ్ మెంబర్. మరి ఇలాంటి దొంగ వరాలు, దొంగ వ్యాపారాలు, సో ఏదంటారు దొంగలు దొంగలు రాజ్యాలు పంచుకున్నట్టు వీళ్ళందరూ కలిసి బిగ్ బాస్లో బెట్టింగ్ ప్రమోషన్లు ఇలాంటి వాళ్ళందరూ కలిసి ఈరోజు మొత్తానికి డబ్బులైతే బాగా నొక్కేశారు. ఇది ప్రూఫ్స్ ఉన్నాయి. ఇంకా చాలామంది ఛానల్స్ వాళ్ళు కూడా బాగా రేజ్ చేస్తున్నారు. ఇక ఇక పూర్ణిమ గారు చెప్పింది అక్షరాల బల్ల గుద్దినట్టు నిజం అని అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే ఇలాంటి ఫేక్ డాక్టర్లు అనేది తీపించుకొని అన్ని బోర్డు బ్లడ్ వేసుకొని మా దగ్గర ఇది ఉంది, అది ఉంది, ఆ సర్టిఫికెట్ ఉంది, ఇవన్నీ అన్నీ ఉన్నాయి, అన్ని విత్ ప్రూఫ్తో ఉన్నాయి అన్నారు. ఈరోజు ఏం లేదు, ఒక చిన్న రూమ్తో మొదలుపెట్టారు, మరి ఇన్ని బ్రాంచెస్ నిలబెట్టారు, ఒక డాక్టర్ కూడా లేరా మీ దగ్గర? ఆ సిరి హనుమంతు, ఆమె ఓవర్ యాక్షను, వీళ్ళకి పెద్ద పెద్ద ఛానల్స్ వాళ్ళు మళ్ళీ సపోర్టింగ్, ముందు వాళ్ళు అన్నం గడ్డి తింటున్నారా అనిపిస్తుంది. అంటే ఎన్ని రోజులు ఇన్న ఇంత సుఖ ఇంత మంచిగా దర్జాగా బతికి చివరికి ఇలాంటి వాళ్ళ దగ్గర పోయి గంగిరెద్దులాగా తలకాయ ఊపడం ఎంతవరకు కరెక్ట్ కాదు కదా అనేది నా పాయింట్. ఇక పవన్ గారు, పూర్ణిమ గారు గురించి చెప్పాలంటే నిజంగా ఫైటర్ లాగా అనిపించింది కొన్నిసార్లు. ఇవాళ డైరెక్ట్గా లైవ్ చూసినప్పుడు అనిపించింది, అబ్బా వీళ్ళు ఇంత ఘనంగా మోసం చేసిర్రు జనాలని, పెద్ద పెద్ద వాళ్ళని మోసం చేసిరంటే ఎంత జగము కిలాడీసు అని అనుకోవాలి మనం అంతవరకు. మీకేమనిపించిందో కామెంట్ చేయండి మర్చిపోకుండా.